Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఆరోగ్యం కుదుట పడితే, నేను బ్రతికితే, ఆపరేషన్ లేకుండా స్వస్థత కలిగితే ఫలానాది నీకు అర్పణిస్తాను. నా కుమారుని వివాహం జరిగితే, నా కుమార్తె వివాహం జరిగితే, లేక నా కుమారునికి సంతానం కలిగితే, నా కుమార్తెకు సంతానం కలిగితే, ఈ రోగం నుండి విడుదల కలిగితే, లేక ఈ వాయు జబ్బు నుండి విడుదల కలిగితే నేను ఫలాంది అర్పణిస్తాను. ఇల్లు కట్టుకుంటే, సొంత గృహం నాకు ఇస్తే నీకు అర్పణిస్తాను. నా కుమారుడు ఎగ్జామ్లో పాస్ అయితే, సీట్ వస్తే, జాబ్ వస్తే, ప్రమోషన్ వస్తే, బిడ్డలు కలిగితే అర్పణిస్తాను అని మనం ప్రమాణం చేస్తాం. అలాగున యెఫ్తా కూడా దేవుని ఎదుట యుద్ధంలో గెలిస్తే ఇంట్లో నుండి ఏది బయటకు వస్తే అది నీకు ఇస్తానని ప్రమాణం చేస్తాను. ఈ కుమార్తె మనం ఇచ్చేటువంటి అర్పణలు సపరేట్ ప్రియులారా. ఈ కుమార్తె అంటా ఉంది, నన్ను మొక్కుకున్నావా దేవునికి ఇచ్చేసేయి. దేవునికి నన్ను నేను సజీవ యాగముగా అర్పించుకుంటున్నాను, నువ్వేం బాధపడద్దు. ఒక 2 నెలలు నాకు టైం ఇచ్చేసి, 2 నెలలు ఫలానా కొండకు వెళ్ళి 2 నెలలు అక్కడ నా దేవుని సన్నిధిలో నా నిమిత్తమై కన్నీటితో నేను దేవుణ్ణి ప్రార్థించి స్తుతించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన తర్వాత నన్ను దేవునికి అర్పించవచ్చు అని చెప్తా ఉంది. చిన్న పిల్లని కానీ పెద్ద మాటలు, పెద్ద సంగతులు, శ్రేష్టమైన సంగతులు, బలమైనటువంటి మాటలు ఆ కుమార్తె తండ్రితో మాట్లాడి, తండ్రి వణుకుతూ ఉన్నాడు. కుమార్తె ఏం చేస్తా ఉంది? ధైర్యం చెప్తా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలమైన మనం అనేకులకు ధైర్యం చెప్పేవారంగా, ఆదరించే వారంగా, విశ్వాసంలో పురుకొల్పే వారముగా ఉండాలని దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు ప్రియులారా. నన్ను ఆదరిస్తే బాగుండు, ఎవరైనా వచ్చి నన్ను దీవిస్తే బాగుండు, ఎవరైనా వచ్చి నాకు ధైర్యం వచ్చేటువంటి మంచి మాటలు చెప్తే బాగుండు అని మనం అనుకుంటున్నాం. దేవుడు ఏమనుకుంటున్నాడు? మనమే యెఫ్తా కుమార్తె ఎవరు చెప్తామని చెప్పండి? ఎవరు చెప్తా ఉంది? నేను సిద్ధంగా ఉన్నాను, దేవునికి మాట ఇచ్చావు కదా నెరవేర్చు, దాని గురించి నువ్వేం టెన్షన్ పడొద్దు అని తండ్రికి ధైర్యం చెప్తా ఉంది. ఓహో, నేను దేవునికి మాట ఇచ్చాను కదా, కాబట్టి నేను వేరే ఆలోచన చేయకూడదు. నిజమే, నా కుమార్తె చిన్నదే కానీ నాకంటే పెద్ద సంగతులు నాకు తెలియజేస్తూ ఉంది అని తండ్రి అయినటువంటి యెఫ్తా ధైర్యం తెచ్చుకున్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుని ఎదుట చేసినటువంటి తీర్మానాలు నెరవేర్చడానికి ధైర్యం తెచ్చుకునే వారంగా ఉండాలి. ఎవరి వలె?
వస్తూ ఉంటే ధైర్యం వస్తుందా, పోతూ ఉంటే ధైర్యం వస్తుందా చెప్పండి? వస్తూ ఉంటే ధైర్యం వస్తుందా, పోతూ ఉంటే ధైర్యం వస్తుందా? వస్తే కదా. ఇప్పుడు ఏమైపోతుంది కదా, దేనికి బలైపోతూ ఉంది. అయినా కూడా ఏం చేస్తూ ఉంది? ధైర్యం వస్తుంది. అంటే నేను పోయిన తర్వాత ఒక గొప్ప ఆశీర్వాదము నా తండ్రి మీదికి దిగబోతా ఉన్నది, కాబట్టి నేను బలైనా ఏం పర్వాలేదు. ఎవరన్నారు ఈ మాట చెప్పండి బైబిల్లో? ఎస్తేరమ్మ ఏమంటా ఉన్నది? నేను నశించిన నశించదను, యూదులు మాత్రం మరణము నుండి తప్పించబడాలి అని నశించటానికి ఇష్టపడింది ఎస్తేరు. పెద్దవారమై పెద్ద ఆలోచనలు, విశ్వాసపూరితమైన ఆలోచనలు, ప్రార్థనాపూర్వకముగా ఉన్నటువంటి ఆలోచనలు, సమర్పణతో కూడినటువంటి ఆలోచనలు చేసేవారముగా మనం ఉండాలి. మన పిల్లలు మనల్ని ఏదైనా అడుగుతూ ఉన్నారనుకోండి, ఫలాంది కావాలి, ఫలాని కావాలి నాకు అని అడుగుతూ ఉంటే మనం పిల్లలకి వారు అడగగానే ఇచ్చేసే వారంగా ఉండకూడదు ప్రియులారా. దేవుని మీద వారు అనుకునేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉండాలి. ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి, నిశ్చయముగా మీరు అడిగింది దేవుడు మీకు ఇస్తాడు అని పిల్లలకి ప్రార్థనను, విశ్వాసమును, భక్తిని, నీతిని నేర్పించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దొరుకుతుంది. ఒకానొక కుమార్తెను రాత్రి నా దగ్గర తీసుకుని వచ్చారు ప్రార్థన చేయమని. ఏం జరిగింది ఆ కుమార్తెకు అంటే, ఎవరితో మాట్లాడడం లేదు, భోజనం చేయదు, భర్తను పట్టించుకోదు, పిల్లల్ని పట్టించుకోదు, ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటుంది అని వారు ఆ కుమార్తెను తీసుకుని వచ్చారు. ఆ కుమార్తెకు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాకు చూపించినటువంటి సంగతి ఏంటంటే, ఏదైనా ఒక ముసుగు కప్పితే ఏమీ కనబడకుండా ఉన్నట్టుగా ఆ కుమార్తె తల మీద ఒక ముసుగు కప్పినట్టుగా, మబ్బుతో కూడినటువంటి ముసుగు కప్పినట్టుగా ఆ కుమార్తె ముసుగులో ఉన్నట్టుగా దేవుడు నాకు చూపించాడు. ఆ కుమార్తె చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఎవరిని చూసినా నాకు కోపం వస్తూ ఉంటుందమ్మా, ఎవరితో మాట్లాడాలనిపించదు, ఊరక పడుకొని ఉందాం అనిపిస్తూ ఉంటుంది. చర్చికి వెళ్ళి పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ నిత్యము ఆనందంగా ఉంటూ దేవుని మందిరానికి రాకపోతే ప్రతిరోజు మందిరానికి వెళ్ళాలని నా భర్తతో గొడవ చేసేదాన్ని. అయితే ఇప్పుడేమీ నాకు ఆలోచనలు రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా మైండ్ నిండా ఏమో చిక్కుకొని ఉన్నట్టుగా గందరగోళంగా ఉంది అంటా ఉంది ఆ కుమార్తె. సరేమ్మా, నీ మైండ్లో ఏమైనా ఉండని, ఇంతకు దేవుడు నీకు మేలు చేశాడా లేదా, ఇప్పుడు సంగతి వదిలేయి, గతంలో దేవుడు నీకు మేలు చేశాడా లేదా అంటే ఆ కుమార్తె నేను ఆ మాట అడగగానే ఏమంటా ఉందంటే, మా దేవుడు నాకెన్నో మేలు చేశాడు, ఎన్నోసార్లు చనిపోవాలి, దేవుడు నన్ను బ్రతికించాడు. అప్పుడు బ్రతికించిన దేవుడు, అప్పుడు కాపాడిన దేవుడు, అప్పుడు తప్పించిన దేవుడు, ఇప్పుడు కూడా వచ్చినటువంటి ఈ శోధనలో నుండి కూడా నా దేవుడు నన్ను తప్పిస్తాడని గట్టి విశ్వాసంతో ఉన్నాను అంటా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ తీర్మానం మన హృదయంలో. ఎవరితో మాట్లాడదు, వాళ్ళ అత్తమామ అంతా గొనుగుతూ ఉన్నారు, ఎప్పుడు చూసినా మౌనంగా ఉంటుంది, ఈ పాపతో తలనొప్పి అయిపోయింది, వంట చేయదు, భర్తను పట్టించుకోదు, పిల్లల్ని పట్టించుకోదు, ఏం చేయదు, ఊరక పడుకొని ఉంటుంది. ఆరోగ్యం బాగాలేదంటే అన్ని ఆరోగ్యాలు బాగున్నాయి అంటున్నాడు డాక్టరు, ఈ పాపకి ఏం జరిగిందో ఏమో అని అంటూ ఉన్నారని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తా ఉంటే ఆ కుమార్తె ఈ మాట అంటా ఉంది, దేవుడు ఈ ఊబిలో నుండి కూడా, ఈ చిక్కులో నుండి కూడా అన్ని గందరగోళమైనటువంటి ఆలోచనలన్నీ నాకు మైండ్లో తిరుగుతూ ఉన్నాయి, అవి అన్నిట్లో నుండి కూడా అప్పుడు కాపాడిన దేవుడు ఇప్పుడు కూడా నన్ను తప్పిస్తాడని విశ్వాసంతో ఉన్నాను అంటా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో కుమార్తె కోసం ప్రార్థన చేసి ప్రేరాయిలేసి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా, ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు, ఎవరి గురించి ఆలోచన చేయొద్దు అని చెప్పి రాత్రి నేను ప్రార్థన చేసి 7, 7:30 అనుకుంటా ప్రార్థన చేసి ప్రేరాయిలేసి పంపించాను. ఉదయకాలం తెల్లవారుజామున బయలుదేరి మేము వస్తున్నాం సన్నిధికి. అప్పుడు మేము బయలుదేరి వస్తూ ఉంటే వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, మా ఎన్ని రోజుల నుండి దాదాపు సంవత్సరమైందంట ఆ పాప అట్లుండబట్టి, ఎవరితో మాట్లాడకుండా, భర్తను పిల్లల్ని పట్టించుకోకుండా, వంట చేయకుండా, ఏమి చేయకుండా ఉండబట్టి సంవత్సరం అయిందంట. ఏమ్మా ఎట్లుంది ఆ పాపకి అంటే వారు ఏం చెప్పారంటే, తెల్లవారుజాము 5 గంటలకే లేచి శుభ్రంగా ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకొని వంట చేసేసిందమ్మా, అప్పుడే అన్ని పనులు చేసేసింది ఆ పాప. 5 గంటలకే లేచి అన్ని పనులు చేసేసిందని వారు ఎంతో సంతోషంగా దేవుణ్ణి మహింపరుస్తున్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.